Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో అలసంద వడల్ని ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నా చూడండి. అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలసందలు అనేది ఫస్ట్ అయితే బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇది క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ ఒక వీడియో అయితే షేర్ చేస్తాను చూడండి. మనకి దీనిపైన పొట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి అలసందల పైన ఆ పొట్టు అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే మాడిపోయినట్టు ఉంటుంది, మనకి తినడానికి అంత రుచి ఉండదు. సో ఫస్ట్ అయితే అవంతా క్లీనింగ్ అయితే నేను వీడియో అయితే షేర్ చేశాను. తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ యాడ్ చేసుకోకుండా మనకి అలసందల్ని తీసుకొని వడబెట్టేసుకోవాలి, అంటే వడపోసుకోవాలి మనము ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ లేకుండా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అలసందలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఆనియన్ వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ కాకుండా మీరు నార్మల్గా మీకు రోల్ ఉంటే రోట్లో అయినా చేసుకోవచ్చండి. అందరికీ రోల్ ఉండదు కాబట్టి నేను మిక్సీ జార్లో చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను కావాలంటే మీకు రోట్లో రుబ్బి కూడా చూపిస్తాను. కాకపోతే రోట్లో రుబ్బేది కొంచెం కమ్మగా ఉంటుంది, మనకు ప్రాసెస్ అనేది సేమ్ ఉంటుంది. అయితే కొంచెం బాగా క్రిస్పీనెస్ ఎక్కువ ఉంటుంది రోట్లో రుబ్బుకున్నవైతే, మిక్సీలో కొంచెం మెత్తగా వస్తుంది. తర్వాత మిగిలిండేటివి కూడా మనం పప్పు అంతా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి ఈ విధంగా. అలాగే కొంచెం కొంచెము ఇందులోటివి మనకి అలసందలు ఏవైతే ఉన్నాయో అవి తీసి పిండిలో కలిపేసుకుంటే కొంచెం అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటాయి. ఈ విధంగా కొద్దిగానే, మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. మిగిలిండే పిండి కూడా మనము సేమ్ ప్రాసెస్లోనే మిక్సీ పట్టేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొంచెం ఆనియన్ని యాడ్ చేసుకుంటున్నాను, లాస్ట్లో కొద్దిగా యాడ్ చేస్తాను. మీకు టూ త్రీ డేస్ మీకు అట్లా స్టోర్ చేసుకోవాలి ఇవి, అంటే కొంచెం తినడానికి అనుకున్నట్టుగా ఆనియన్స్ అనేవి కొంచెం మీరు మిక్సీ పట్టేటప్పుడే వేసేసుకోండి, ఇలా ముక్కలుగా వేయకుండా. తర్వాత ఒకసారి బాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లోది అందులో కొంచెం అల్లము, అలాగే కొన్ని ఆనియన్స్ కొద్దిగా ఒక్కసారి అట్టా గ్రైండ్ చేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అంత మరీ మెత్తగా రుబ్బుకోకూడదండి, కొంచెం బరక బరకగా మనకు వాటర్ యాడ్ చేసుకోకుండా బరక బరకగా కలుపుకోవాలి. గ్రైండర్ ఉండే వాళ్ళైతే ఇంకా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి, బాగా వస్తుంది. మనకి మిక్సీలో అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ మిక్సీనే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే కొంచెం పే అల్లం ఇది పచ్చిమిర్చి పేస్ట్ అయినా కలుపుకోవచ్చండి వేసుకొని. తర్వాత సాల్ట్ అవన్నీ టెస్ట్ చేసుకొని వేసేసుకోవడమే. తర్వాత ఇలా ఒకటి ప్లాస్టిక్ కవర్ కానీ లేదా క్లాత్ కానీ తీసుకొని ఈ విధంగా వడల్లాగా అద్దుకోవాలి, వచ్చేసుకోవాలి. తర్వాత బాగా వేడివేడిగా కాగుతున్న నూనెలో ఇలా వడల్లాగా చేసి వేసేసుకోవాలి. అంతే, సింపుల్గా వేసేసుకోవచ్చండి వడలు అనేది. నేను ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసుకోవటం లేదు, మీకు కావాలనుకుంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. నాకు అంటే మా ఇంట్లో కొంచెం కొత్తిమీర తినరు, ఫ్లేవర్ అనేది నచ్చదు వడల్లో అయితే. సో అందుకని నేను ప్లెయిన్గానే వేస్తున్నాను. మీకు కావాలంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వడలు చేసుకున్నాం అనుకోండి, వేడివేడిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇది చికెన్ పులుసులకైతే ఇంకా చాలా బాగుంటాయండి. రాయలసీమ స్టైల్లో అలసంద వడలు అయితే చేసి చూపించాను చూడండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కొత్తగా ఎవరైనా చేసుకునే వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను. అలాగే ఇవి మీకు వీడియోలో ఎందుకో తెలియదు కానీ మరీ బ్రౌన్గా కనిపిస్తున్నాయి, మాడినట్టుగా. అట్లేం లేదండి, ఎందుకు అలా కనిపిస్తున్నాయి, కానీ బాగా మంచి రెడ్ కలర్లో బాగా కాలాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.